హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లకు వెళ్తే అసలు ఈ టాపిక్ తలుచుకుంటేనే నాకు వాళ్ళని తన్నాలనిపించేంత కోపం వస్తుంటుంది. కానీ మనం ఏం చేస్తాం, చట్టం చేతుల్లో మనం చిక్కుకున్నాం కదా. టాపిక్లోకి వెళ్తే ఈ బంగ్లాదేశీ రోహింగ్యా నా కొడుకులు ఢిల్లీలో తిష్ట వేసుకొని కూర్చున్నారు. Delhi కాదు, ఇండియా వైడ్గా ఉన్నారు. మనకు ఈ ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం రాకముందు ఈ కొడుకుల ఆటలు సాగినాయి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు కానీ, కంగి కామీలు, తర్వాత ఈ కేజ్రీవాలాలు వీళ్ళంతా అలా సంకలం లాగేటోళ్ళే కాబట్టి వాళ్ళకి షెల్టర్తో పాటు రేషన్ కార్డులతో పాటు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేసిండ్రు. మన దేశంలో చాలామంది ఇండియన్స్కే రోడ్లు లేవు, ఇల్లులు లేవు అని చెప్పేసి మనం మొత్తుకుంటుంటాం. కానీ ఈ ఎవడో బ Bangladesh, మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యా నా కొడుకుల కొరకు ఈ కొడుకులు రోడ్లు వేసిండ్రు, వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు, కరెంట్ ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. మన సొమ్ము, మనం ట్యాక్స్ పేయర్ సొమ్ము ఈ కొడుకులకు అప్పనంగా దోచి పెడుతున్నాం. వీళ్ళకి ఎవరు మద్దతు చెప్తారంటే మనకు తెలుసుగా, సూడో సెక్యులర్లు, కుహనా మేధావులు, మనకు సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే చెత్తనా పార్టీలు. వీళ్ళకు ఓడైతే ఇప్పుడు మనకు ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది కదా, అంతకుముందు ఎట్లుందంటే సిచ్యువేషను, ఆ ఏరియాలోకి వెళ్ళాలంటే రిపోర్టర్ కానీ ఒక మీడియా పర్సన్ కానీ అంత డేర్ లేకపోతుండే. ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినాక ఏమైంది, అన్ని దగ్గర ఇల్లీగల్గా ఉండే వాళ్ళని గుర్తించి వాళ్ళని డిపోర్ట్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళని మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేస్తారు. ఇప్పుడు కొద్దిగా ధైర్యంగా మన యూట్యూబర్స్ కానీ మీడియా వాళ్ళు కానీ వాళ్ళ ఏరియాకి వెళ్ళి క్వశ్చన్స్ అడగగలుగుతున్నారు. అట్లాగే మనకు యూత్ టీవీ అని ఒక ఛానల్ ఉన్నట్టుంది, యూత్ నాకు సరిగా సరిగా గుర్తుకు లేదు కానీ యూట్యూబ్ ఛానల్ అనుకుంటా. ఆ ఛానల్ వాళ్ళు ఢిల్లీలో ఉండే స్లమ్లోకి వెళ్ళారు అనమాట. ఈ రోహింగ్యా వాళ్ళు బొంగులోదేశ్ నా కొడుకులు నివసించే ప్లేస్కి వెళ్ళారు అనమాట. అక్కడికి వెళ్ళి మీరు ఎట్లా వచ్చిండ్రు, అసలు ఇక్కడ ఎందుకు వచ్చిండ్రు, ఎక్కడ నివసిస్తున్నారు అని క్వశ్చన్లు వేస్తే, నేను Bangladesh వాడినే, ఏం చేసుకుంటావో చేసుకో బే అంటున్నాడు వాడు. ఏం ఎవరిని ఎవరు తీసుకొస్తావో తీసుకురాపో, ఏం చేసుకుంటావో చేసుకో బే అని వాడు హిందీలో మాట్లాడుతున్నాడు. వాడు బొంగులోదేశ్ నా కొడుకు, బొంగులోదేశ్ నా కొడుకు ఒక జ రిపోర్టర్ని, ఒక యూట్యూబర్స్ని బెదిరిస్తున్నాడు. నేను Bangladesh నేరా, నువ్వు ఎవరిని తోలుకొస్తావో తోలుకురాపో, ఏం చేసుకుంటావో చేసుకో బే అంటున్నాడు. అంటే అర్థం చేసుకోండి, మన దేశంలో వాడు ఎవడో ఫాల్తునా కొడుకు మన వేరే ఊరు నుంచి ఎవడన్నా వచ్చి మన దేశం మన ఊర్లో బతుకుతే, పక్క ఊరు నుంచి వచ్చి ఇప్పుడు ఒక ఆంధ్ర నుంచి వచ్చినా లేకపోతే మన కర్ణాటక వెళ్ళినా ఎవడన్నా నాన్ లోకల్ ఎవడన్నా చూస్తే అసలు నీ ఎవడు తెలుగోడా ఎవడు నువ్వు అని చెప్పేసి, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్లో వస్తే స్టేట్లు ఎక్స్చేంజ్ అయినప్పుడు మనం ఎంత రుబాబు ఉంటారు, మన లోకల్స్, మేము లోకల్ అనే ఫీలింగ్ తోటి ఉంటారు. ఆ కొడుకులు వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ మన మీద రుబాబు చేస్తున్నారు. ఎవరిని తొలకొచ్చుకుంటావు తొలకొచ్చుకో బే అంటున్నాడు అంటే అర్థం చేసుకో. అంత చనువు ఎవడిచ్చిండు ఇక్కడ ఈ చెత్తనా కొడుకులకు? అంత మదం ఎక్కి కొట్టుకుంటున్నారంటే వీళ్ళకి అంత ధైర్యస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సెక్యులర్ నా పార్టీలు, ఈ కుహనా మేధావులు సపోర్ట్ చేయబట్టే కదా ఇంత రెచ్చిపోతున్నారు ఆ కొడుకులు. మనకు యూసీసీ పెట్టి, సారీ మనకు మనకు ఎన్ఆర్సీ పెట్టి అదేవిధంగా మనకు సిఏఏ పెట్టి వాళ్ళని మనకు హిందువులు అణ అణచివేయబడుతున్నాడు వేరే దేశంలో, వాళ్ళని మన దేశంలో సిటిజన్షిప్ ఇస్తామంటే ఇదే చెత్తన కొడుకులు, ఇదే కుహనా పార్టీలు వీళ్ళంతా అపోజ్ చేసిండ్రు, వ్యతిరేకించారు. కానీ ఈ కొడుకులు వస్తే మాత్రం వీళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు, వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తున్నారు. ఏమైనా ధర్నా వాళ్ళకు సపోర్ట్కు పోయి మళ్ళీ వీళ్ళే ధర్నా చేస్తారు. ఎవడు కంగి కమ్మీలు, ఈ ఆపునా కొడుకులు కేజ్రీవాలాలు. ఎక్కడ ఉన్నాం మనం? ఏ దేశంలో ఉన్నాం? మన దేశంలో మనమే వానికి భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. వాడు పోయి మన ఒక దేశ పౌరుడు పోయి నువ్వు ఎవడరా అడిగితే నేను బంగ్లాదేశీని, నువ్వేం పీకుతావు పీకో, ఏం పీకుతావు బే అంటున్నాడు అంటే వాళ్ళు అర్థం చేసుకో ఎంత దారుణమైన సిచ్యువేషన్లో మన హిందువులో ఉన్నాం, మన దేశం ఉంది. దీని అంతటికి కారణం ఎవడు? ఈ కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఈ ఆప్ కేజ్రీవాలాలు కాదా? వీళ్ళు సపోర్ట్ చేయబట్టే కదా అంత రెచ్చిపోయినరు. ఇంతకుముందుకు ఎవరు ఇంత ధైర్యం లేకపోతే ఇప్పుడు ఇంతకుముందుకు వీళ్ళు ఎవరిని గుర్తించకుండా వీళ్ళకి షెల్టర్ ఇవ్వకుండా ఉంటే వీళ్ళని ఓటు బ్యాంక్ మార్చి ఓటర్ కార్డులు ఇచ్చి వాళ్ళ ఓట్లు వేయించుకుని మిషన్ లాగా వేయించుకున్నాక ఈ కొడుకులకు మద్దతు పలకపోతే ఏం పలుకుతారు? మనం మన ఇంటి దగ్గరికి ఎవరిని వచ్చి మన ఊళ్ళో బతుకుతూనే మనం ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడితే మనం చెప్పుతో తీసుకొని కొట్టంత పని చేస్తాం మనం. నువ్వు ఎవడరా పోయి మా ఊరికి వచ్చి రుబాబు చేస్తాం అని అంటాం. అట్లాంటిది బంగ్లా వేరే దేశం నుంచి వచ్చిండు, వాడి పౌరసత్వం లేదు, వాడి బొచ్చునా కొడుకు బొంగులో దేశం వాడు వచ్చి మనల్నే ఏం బిక్కుంటావు బిక్కుంటున్నా అంటే ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాం. దీనికి అంతటికీ కారణం ఎవరు? ఈ సెక్యులర్ పార్టీలు కాదా? ఈ కాంగ్రెస్ కాదా? ఈ కేజ్రీవాల్ కాదా? ఈ సూడో సెక్యులర్ పార్టీలు మేధావులు కాదా? కాబట్టి మిత్రులారా, ఓటు అనేది ఒక ఆయుధం. నేను ప్రతి వీడియోలో ఎందుకు చెప్తా అంటే ఓటు అనేది పెద్ద ఆయుధం. ఇప్పుడు ఆ ఆయుధం మన చేతిలో ఉంది కాబట్టి Bangladesh రోహింగ్యా కొడుకులని మనం తన్ని తరమడానికి ఢిల్లీలో మన ప్రభుత్వాన్ని, అంటే మనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి ఇప్పుడు వాళ్ళని తన్ని తరిమేయడానికి సర్వే చేస్తున్నారు. కానీ అదే కేజ్రీవాల్ గెలిచింటే జరుగుతుండేనా? వీళ్ళకి రేషన్ కార్డులు ఎవడు ఇచ్చిండు? ఈ చెత్తనా కొడుకులకు, ఈ ఫాల్తునా కొడుకులకు రేషన్ కార్డులు ఏవి ఇచ్చిండ్రు? ఈ కొడుకులను అంతా ఎవడైతే రేషన్ కార్డులు ఇచ్చారో, ఎవరైతే వాళ్ళని అన్ని ఇచ్చిండ్రో వాళ్ళ వీళ్ళతో పాటు వాళ్ళని కూడా తన్ని తరమాల దేశానికి. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఓటు అనేది చాలా పెద్ద ఆయుధం. ఈ ఓటును మనం సరిగా యూజ్ చేసుకుంటేనే మనకు మన ట్యాక్స్ పేర్ల డబ్బు వానికి పెట్టాల్సి వస్తుంది, రోహింగ్యా నా కొడుకులకు పెట్టాల్సి వస్తుంది, ఈ బొంగులో దేశ నా కొడుకులకు మన దేశంలో వచ్చి దుబ్బి తినాల్సి వస్తుంది, మన జాగాలు కబ్జా చేసుకుంటున్నారు. కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఓటు వేసే ముందు చైతన్యంతో ఓటేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇట్లాంటి వార్తల కోసం. అదేవిధంగా పది మందికి వీడియోని షేర్ చేయండి.